విషవాయువు ఆయువు తీసింది. ఎస్, చలి నుంచి కాపాడుకోవడానికి వెచ్చదనం కోసం బొగ్గుల కుంపటి రగిలిస్తే అది నాయనమ్మ మనవడి ప్రాణాలను బలి తీసుకుంది. ఇలాంటి ఘటనలు గతంలో కూడా మనం చాలా చూసాం. అయితే ఈ బొగ్గుల కుంపటి ప్రాణాలు తీసేంత డేంజర్గా ఎందుకు మారుతుంది? దానికి సంబంధించిన అవగాహన ఇచ్చేందుకే ఈ ఐటమ్ని మళ్ళీ తీసుకున్నాము. అల్లూరు జిల్లా అరకులోయలో జరిగిన విషాదం ఇది. నిన్న రాత్రి వెచ్చదనం కోసం గదిలో బొగ్గుల కుంపటి పెట్టుకుని నాయనమ్మ మనవడు నిద్రపోయారు. చలి చొరబడకుండా గది తలుపులు కిటికీలు అన్నీ గట్టిగా మూసేశారు. తెల్లారి లేచి చూసేసరికి నాయనమ్మ మనవడు ఇద్దరు కూడా చనిపోయి కనిపించారు. బొగ్గుల కుంపటి నుంచి వెలువడ్డ విషవాయువులను పీల్చడం వల్లే ఆ ఇద్దరు ఊపిరాడక చనిపోయారని చెప్పేసి చెప్తున్నారు. మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు పోలీసులు, దర్యాప్తు చేస్తున్నారు. చలికాలంలో బొగ్గుల కుంపటి వాడడం ఎంత డేంజరో ఈ ఘటన మరోసారి రుజువు చేస్తోంది. బొగ్గుల కుంపటి నుంచి ఎలాంటి విషవాయువులు వెలువడతాయి, అవి ప్రాణాలు తీసేంత డేంజర్గా ఎందుకు మారతాయో కూడా చూద్దాం ఇప్పుడు. నిజం, బొగ్గుల కుంపటి విడుదల చేసే పొగ అత్యంత ప్రమాదకరం. ఈ పొగలో carbon monoxide, carbon dioxide, nitrogen oxide లాంటి విషవాయువులు ఉంటాయి. బొగ్గులు మండేందుకు ఆక్సిజన్ కావాల్సి ఉంటుంది. దీంతో గదిలో ఉండే ఆక్సిజన్ పరిమాణం తగ్గిపోతుంది. ఈ విషవాయువులు పీలిస్తే లంగ్స్, ఎయిర్వేస్ పొగ చూరిపోతాయి. మొత్తం ఊపిరితిత్తులు పూర్తిగా దెబ్బతింటాయి. విషవాయువులతో రక్తంలో ఆక్సిజన్ శాతం కంప్లీట్గా పడిపోతుంది. రక్తంలో కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ శాతం పెరిగిపోతుంది. దాంతో గుండె, మెదడు పనిచేయడం ఆగిపోతుంది. మొదట తలనొప్పి, కళ్ళు తిరగడం, వాంతులు స్టార్ట్ అవుతాయి. గాఢ నిద్రలో ఉన్నవాళ్ళు అలానే శాశ్వత నిద్రలోకి జారుకునే అవకాశం ఉంది. బొగ్గుల కుంపటే ఈ నాయనమ్మ మనవడి ప్రాణాలు తీసిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. క్లోజ్డ్ రూమ్లో వెచ్చదనం కోసం కుంపటి రగిలిస్తే నిద్రలోనే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందంటున్నారు Visakha government chest hospital doctor Sunil Kumar.
బాగోదు కదా, రిసీవ్ చేసుకో
ఆ చలిగా ఉండడం వల్ల బొగ్గుల కుంపటి కూడా పెట్టుకున్నారు. పెట్టుకున్నాక వాళ్ళ ఇంట్లో వీళ్ళు సపరేట్గా, అబ్బాయి లేడీ వీళ్ళిద్దరు సపరేట్గా పడుకున్నారు. ఉదయం యూజువల్లీ ఫోర్ థర్టీ ఫైవ్కి నిద్ర లేస్తారు వాళ్ళు. కాకపోతే ఈరోజు ఏడున్నర వరకు నిద్ర లేకపోయేసరికి వాళ్ళ అబ్బాయి కొర్ర బలరాం డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఈ చిలకమ్మ నాని ఇద్దరు కూడా చనిపోయి ఉన్నారు. దాని మీద మనకు కంప్లైంట్ ఇచ్చారు, కేసు రిజిస్టర్ చేశాము. పిఎంఈ కూడా చేయించాం డాక్టర్స్తో.
ఓకే, మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ విశాఖ నుంచి ఖాజా అందిస్తారు.
రిసీవ్ చేసుకో.
ఇదివరకు కూడా ఇటువంటి ఘటనలు అనేకం చోటు చేసుకున్నాయి. ఎందుకు ఇటువంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి? ప్రాణాలు కోల్పోయే పరిస్థితులకు ఎందుకు దారితీస్తున్నాయి? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రభుత్వ చెస్ట్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సునీల్ కుమార్ ఉన్నారు. ప్రధానంగా కుంపటి పెట్టుకుని పడుకుంటే ప్రాణాలు పోయే పరిస్థితి ఎందుకు వస్తుంది సార్?
అయితే దీనికి మొత్తం తలుపులు కిటికీలు అన్నీ మూసివేసి ఇస్త్రీ పెట్టి బైకు వేడిగా ఉంటుంది అది పెట్టుకోవడం కానీ, ఇలాంటి చలి చలికి కుంపటి పెట్టుకోవడం కానీ వాళ్ళ వల్ల కార్బన్ మోనాక్సైడ్ అనే వాయువు వెలువడుతుంది. అది ఎక్కువ శాతం ఉండేసి రూమ్ అంతా వ్యాపించి అది బయటికి వెళ్ళలేక అప్పుడు గ్రాడ్యువల్గా ఈ మనుషులను వాళ్ళు పీలిస్తే దానివల్ల వాళ్ళ బాడీలోని కార్బాక్సీ హిమోగ్లోబిన్ అనే పదార్థం ఎక్కువైపోతుంది. దానివల్ల అది ఆక్సిజన్ డెలివరీ కెపాసిటీ తక్కువైపోద్ది. దీన్ని ఇన్హలేషన్ ఇంజరీస్ అంటారు ఇంగ్లీష్లో.
అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి స్టార్టింగ్? అంటే నిద్రలోనే చనిపోతారా, ఎలా ఉంటుంది?
అంటే నిద్రలో ఉంటారు కాబట్టి వాళ్ళకి సిమ్టమ్స్ అయితే ఎక్కువగా తెలియదు. దానివల్ల అపస్మారక స్థితిలోకి వెంటనే వెళ్ళిపో జరిగే అవకాశం ఉంటుంది. అయితే అంత నిద్రించకుండా మామూలుగా ఉండే వాళ్ళకి సిమ్టమ్స్ అంటూ మీరు అడిగారు కాబట్టి అందరికీ తెలియాలని చెప్తుంది అంటే హెడేక్ రావడం, డిజీనెస్ అంటే కొంచెం అది మత్తుగా ఉండడం, తల తిరగడం, వామిటింగ్ సెన్సేషను, చెమటలు పడడం ఇలాంటివి ఉండి వస్తాయి. ఆ తర్వాత మెల్లిగా వాళ్ళు ఆక్సిజన్ అంతక ఆ కార్బన్ డైఆక్సైడ్ అనేది బ్లడ్లో కలిసిపోయి కార్బాక్సీ హీమోగ్లోబిన్ ఎక్కువైపోవడం వల్ల గ్రాడ్యువల్గా ఆక్సిజన్ అందక వాళ్ళు అపస్మారకంగా మెల్లిగా జారుకుంటారు. ఇది వెంటనే గుర్తించి వాళ్ళు వాళ్ళు కానీ పక్క వాళ్ళ పక్కన వాళ్ళు వాళ్ళతో నిద్రిస్తున్న వాళ్ళు కానీ వాళ్ళతో ఉంటున్న వాళ్ళు కానీ ఎప్పుడైనా వెంటనే ఆ డోర్స్ కానీ విండోస్ కానీ ఓపెన్ చేసి కొంచెం ఫ్రెష్ ఎయిర్ అది తెచ్చుకునే ఉంటే ఇలాంటి ప్రమాదం నుంచి బయటపడే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే కుంపటి పెట్టుకునే పరిస్థితి వస్తే ఎంతో కొంత ఎక్కడో దగ్గర ఒక విండో కానీ డోర్ కానీ కొంచెమైనా ఓపెన్ చేసి ఉంచితే ఫ్రెష్ ఎయిర్ అంటే బయట నుంచి కొంచెం గాలి కూడా వచ్చే అవకాశం ఉండే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా మనం అవలంబించాలి.
ఇంట్లో కుంపటి పెట్టుకున్న వాళ్ళు కనీసం ఒక కిటికీ అయినా తెరిచి వెంటిలేషన్ వచ్చేలా చర్యలు తీసుకుంటే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడవచ్చని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు chest hospital superintendent doctor Sunil Kumar. Camera person బాబుతో Khaja, T V nine, Visakhapatnam.
Alright, ఒక బ్రేకింగ్ అంత ఉంది. హైదరాబాద్లోని కాలేజ్.